ఈరోజు వీడియోలో బండి మీద అమ్మే పెసర పునుగుల గురించి వివరంగా చెప్తానండి. ఈ పెసర పునుగుల్లోని మనకి వెయిట్ మేనేజ్మెంట్కి కానీ, లేకపోతే హార్ట్ హెల్త్కి కానీ, డైజెస్టివ్ సిస్టమ్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. లో కొలెస్ట్రాల్ ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ పెసర పునుగులు టిఫిన్గా తింటారు, స్నాక్గా తింటారు, కర్రీగా కూడా వీటిని వండుకొని తింటారు. అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మరి ఇంట్లో పెసరపప్పు ఉంటే చాలండి, మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందరగా అయితే పొట్టు పెసరపప్పుని తీసుకున్నాను. కొంతమంది ఏంటంటే మామూలు పెసరపప్పు, చాయ పెసరపప్పు ఉంటుంది కదండి, పొట్టు లేకుండా అది కూడా వాడుకుంటారు. నేనైతే పొట్టు పెసరపప్పు తీసుకున్నాను, పెసరగుళ్ళు తీసుకోలేదు. ఇలా తీసేసుకొని దీంట్లో కొన్ని బియ్యం వేస్తున్నాను. నేనైతే రేషన్ బియ్యమే వాడుతున్నానండి. వేసేసుకుంటే తర్వాత ఎక్కువ వేయనవసరం లేదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇందులోనే మినపప్పు ఉంటుంది కదండి, సాయి మినపప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. మీ దగ్గర మినపగుళ్ళు ఉన్నా కొన్ని వేసుకోండి, బాగుంటాయి అన్నమాట. తర్వాత ఇది అంతా నానబెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసేసుకొని శుభ్రంగా ఇందులో వాటర్ వేసేసుకొని నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నానండి. టైం లేదంటే మీరు ఫోర్ టు త్రీ అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. అంటే పెసరపప్పే కాబట్టి తొందరగా నానిపోతుంది. అలాగా నేను నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నా అన్నారు, పప్పు అంతా పైన పొట్టు అంతా అలా ఉందనుకోకండి. అంటే ఆ పొట్టులోనే మనకి అన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం పొట్టు అంతా కడిగేసి కొంచెం పొట్టు అయితే నేను అందులో ఉంచేసుకున్నాను. అంటే అందులోనే పొట్టులోనే ఎక్కువ ప్రోటీన్స్ కానీ మనకు కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి సగం అయితే నేను పాడేసి సగం అయితే ఇందులోనే ఉంచేసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని గ్రైండర్లో వేసుకుంటున్నాను. అంటే కొంతమంది మిక్సీలో కూడా వేసుకోవచ్చు అంటున్నారు. మిక్సీలో వేసుకోవచ్చండి, కానీ ప్లఫీగా రావు అన్నమాట. బయట కొన్నప్పుడు ఎలా మనకి ప్లఫీగా సాఫ్ట్గా వస్తాయి అలా రావు. కానీ చాలా బాగుంటాయండి. కొంచెం మీరు గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటేనే బాగుంటుంది. చాలా ప్లఫీగా వస్తాయి. చాలా తొందరగా కూడా నలిగిపోతుందండి. మనకి మినప పప్పు నలిగినట్టు టైం పట్టదు అస్సలని. విత్ ఇన్ మినిట్స్లోనే మనకు అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ కూడా అవసరం ఉండదు. ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి, ఇంకా అంతకన్నా ఎక్కువ పట్టదు. తర్వాత అది మనకి పిండి అయ్యేలోగా ఒక మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి, కొన్ని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది మనం పిండిలో లాస్ట్ తీసేసిక పిండిలో కలుపుకుంటాం అన్నమాట. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసాను. తర్వాత మనకి పిండి చూసారు కదా, మంచిగా ప్లఫీగా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మనము ఎంత అయితే పప్పు తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో పిండి అయితే మనకి ఉరుముగా అవుతుందండి. గ్రైండర్లో వేసుకోవడం వల్ల ఇదే ప్రయోజనం. చాలా బాగుంటుంది. చూస్తుంటే అసలు బాబు ఇదంతా నూనె పీల్చేస్తుందేమో, ఇంత ప్లఫీగా ఎంత సాఫ్ట్గా ఉందనుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఏంటంటే వాటర్ కూడా వేయలేదండి, మీకు చెప్పలేదు. గ్రైండర్లో నేను పప్పు వేసినప్పుడు అస్సలు వాటర్ వేయకూడదు, ఇది సరిపోతుంది. మీరు వాటర్ వేస్తే ఇంకా పలచన అయిపోతుంది. మనం రెడీ చేసుకున్న పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇంకా వంట సోడాలు అలాంటివి ఏం వేయకూడదండి. ఈ పిండే చాలా ప్లఫీగా ఉంటుందన్నమాట.
నేను మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, గ్రైండర్లో వేసినప్పుడు మీరు వాటర్ అనేది వేయద్దు. దానికి సరిపడా వాటర్ ఆ పప్పులోంచి వస్తుంది కాబట్టి మీరు వాటర్ వేయకుండానే మిక్స్ చేసుకోండి. తర్వాత ఈ పిండిని కొంతసేపు నానబెట్టడం అది ఏమి ఉండదండి. డైరెక్ట్గా మనము గారెలకి పిండి రుబ్బుకొని వెంటనే అలా వేసేసుకుంటే అలా వేసుకోవచ్చు. వెంటనే వేసేసుకోవాలండి, కొంచెం టైం ఉంచుకోకూడదు అంటే పర్వాలేదండి, అలా టైం పెట్టుకున్నా పర్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, బయట ఉంచుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఇప్పుడు వేసుకున్న తర్వాత కూడా మనం కొంచెం ఈవినింగ్ వేసుకోవచ్చు, మార్నింగ్ రుబ్బుకొని, లేకపోతే నైటు ఏంటి ఈవినింగ్ రుబ్బుకొని మార్నింగ్ వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు. అంటే ప్లఫీనెస్ కొంచెం తగ్గుతుంది అనమాట, అంతకన్నా ఏం కాదు. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, ఆయిల్ కూడా ఏం పీల్చదు. కొంతమంది ఏంటంటే పొట్టు వేస్తే మొత్తం నూనె పీల్చేస్తుందండి, అసలు బాగోదు అంటే కనుక మీరు పొట్టు తీసేసి వేసుకోండి. నేనైతే వేపినప్పుడు అంత నాకు మరీ ఆయిలీ ఆయిలీగా ఏం లేదండి, బాగుంది. తర్వాత మనం ఇలాగా పునుగుల్లా వేసేసుకోవాలి. మనం వంట సోడా ఏది వేయకపోయినా చక్కగా చూసారు కదా ప్లఫీగా ఎంత బాగా వచ్చినాయో. ఒకవైపు వేగిన తర్వాత మాత్రమే రెండో వైపు వేపుకోవాలి. ఇది కూడా హై ఫ్లేమ్ మీద పెట్టుకోకుండా మీడియం టు హై ఫ్లేమ్, మరీ లో ఫ్లేమ్ మీద పెట్టద్దు, ఆయిల్ అంతా పీల్చేస్తుంది. అందుకు చూసుకొని మీరంతా వేపుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి అయితే నేను బయట కొని ఇస్తా. అంటే మాకు ఇక్కడ ఇటు సైడ్ అయితే ఎక్కువ పెసర పునుగులు అమ్ముతారండి. ఇప్పుడు కాయగూరలు ఎలా అమ్ముతారు అలాగే పెసర పునుగులు కూడా కాయగూరల ప్లేస్లో అమ్ముతూ ఉంటారు. ఒక ట్వంటీ అలాగా ఒక్కొక్కటి వన్ రూపీ, ఒక్కొక్కటి టూ రూపీస్, అంటే పెద్ద సైజ్ అయితే అలా అమ్ముతారన్నమాట. అయితే మేము ఆ కవర్ తెచ్చుకొని పెసర పునుగులు కర్రీ వండుతాను, పులుసు పెడతాను, లేకపోతే దగ్గర ఇగుర్లు పెడతాను. పులుసు అయితే మనకి ఎక్కువ పడుతుందండి. మీరు ఎప్పుడైనా ఇలాగా వేసుకున్నప్పుడు ఏమైనా మిగిలిపోతే కనుక దాన్ని కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం టమాటా వేసుకొని, ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటాని మగ్గించుకొని, తర్వాత దాంట్లో ఉప్పు కారము ఇంకా గరం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకూడదండి. చింతపండు పులుపు వేసి కొంచెం మనం వండుకుంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ పెసర పునుగులు చేసినప్పుడు ఆ కర్రీ కూడా మీకు వీడియోలో చూపిస్తాను, నాకు చాలా నచ్చుతుంది. అంతేనండి, చూసారు కదా పెసర పునుగులు రెడీ అయిపోయినాయి. దీన్ని మంచిగా అల్లం పచ్చడి, నిలవ పచ్చడి ఉండి దీంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి పెసర పునుగులు కాంబినేషన్ అండి సూపర్ అండి, చాలా మంచి కాంబినేషన్. లేకపోతే ఏ చట్నీ అయినా బాగుంటుంది. చూసారు కదా మంచిగా లోపల గుల్లగా పైన క్రిస్పీగా సూపర్ ఉంది కదండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.